Okay sir.
28వ తేదీన మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ర్యాలీగా వెళ్ళి లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్కు రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకతను, ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఆ చర్యను వ్యతిరేకిస్తున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చి 5 కంప్లీట్ చేసి మిగిలిన 12 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయొద్దు, అన్నీ కూడా గవర్నమెంటే నడపాలి. దాదాపుగా 10,000 కోట్ల విలువైనటువంటి ఆస్తులను 5,000కు 6,000కు సంవత్సరానికి బాడికి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇదే మీ తాతగారు మీ నాయనగారితో సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నామని ప్రజలందరినీ కూడా కూడగట్టుకొని ప్రజాభిప్రాయం తెలియజేయడానికి ఒక ర్యాలీగా వెళ్ళి తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి తహసీల్దార్ గారి ద్వారా గవర్నమెంట్ గారి రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. 28వ తేదీన ఆ కార్యక్రమం ఉంది. అది ఇప్పుడు RS road 5 roads junction నుంచి జిల్లా పరిషత్లో ఉన్నటువంటి అర్బన్ మన తహసీల్దార్ ఆఫీస్ వరకు వెళ్ళి అర్బన్ తహసీల్దార్ గారికి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి, కర్నూలు నియోజకవర్గం పట్టణంలో ఉన్నటువంటి వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, అలాగే వివిధ స్థాయిలలో ఉన్నటువంటి పార్టీ క్యాడరు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కమిటీ, తర్వాత కార్యకర్తలు ఎవరైతే ఈ చర్యను ప్రైవేట్ కాలేజీలకు ఇవ్వచ్చేటువంటి చర్యను వ్యతిరేకించేటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఈ చర్యను విరమించుకొని ఈ 12 మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వం ద్వారానే పూర్తి చేసి ప్రభుత్వం ద్వారానే నడిపేలాగా ఈ కార్యక్రమం జరిగేలాగా ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేలాగా ర్యాలీలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. తప్పకుండా వచ్చి ఈ చర్యను గట్టిగా వ్యతిరేకించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పార్టీ క్యాడరు, కార్యకర్తలు, అలాగే కార్పొరేటర్లు, నాయకులు అందరూ పాల్గొనాలని అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం.